ఉన్నటువంటిప్పుడు ఆంధ్రప్రదేశ్లో శాంతం జీరోతో ఉండే కంటే ఇప్పుడు ఇతన్ని ఇంతకుముందు మాట్లాడారు jagan ని, ఇతనేమో ఎన్డీఏలోకి రానని చెప్పేశాడు.
హ్మ్. హ్మ్.
కావాలంటే మీకు మద్దతు మాత్రం ఇప్పుడు ఇచ్చాను ఐదేళ్ళు, ఒక్క బిల్లుకు కూడా నేను అబ్జెక్ట్ చేయలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు త్రిపుల్ తలాక్ లాంటి వాటికి, ఎన్ఆర్సీలకి, సిఏఏలకు కూడా మద్దతు ఇచ్చింది కదా వైసీపీ.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక్క దాంట్లో కూడా వాళ్ళు వ్యతిరేకించలేదు, విభేదించలేదు, మోడీ గురించి వ్యక్తిగత కామెంట్లు చేయలేదు, లేదా భారతీయ జనతా పార్టీ నిందించింది లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంతటి సహకారం నేను ఇచ్చాను, అలాగే సహకారం ఇస్తాను అని చెప్పుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావాలంటే ఎన్డీఏలో ప్రభుత్వంలో తర్వాత రమ్మనమంటే చేరతాం, కానీ ఇప్పుడు మాత్రం ఎలక్షన్ వద్దని చెప్పి చెప్పి ఎలక్షన్లో ముందు మాత్రం పొత్తు వద్దని చెప్పాడు.
హ్మ్.
అదే వీళ్ళైతే అంటే బీజేపీ ఏం కోరుకుంటుంది, కొన్ని సీట్లు గెలవాలని కోరుకుంటుంది.
హ్మ్.
జనసేన అయితే వైసీపీ కనుక జట్టులోకి చేరి కొన్ని సీట్లు ఇచ్చేటట్టయితే దాన్నే పెట్టుకుంటారు.
హ్మ్.
అందుకు jagan అంగీకరించట్లేదు, ఒప్పుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కూడా ప్రచారమే తప్పించి ఆయన చేరతాను ఎన్డీఏలోకి అన్నది మీకు శాశ్వతంగా నేనైతే సపోర్ట్ చేస్తాను కదా అనే రూట్లోనే ఉన్నాడు.
హ్మ్.
దాంతో ఇప్పుడు అతను ఏం చేసుకొచ్చాడు, ఈ కాన్సెప్ట్ తెర మీదకి తీసుకొచ్చుకున్నారు వాళ్ళు.
హ్మ్.
ఎంతో కొంత వస్తాయి కదా ఇప్పుడు.
వీళ్ళిద్దరూ కలిసిపోయినప్పుడు ఆల్రెడీ టీడీపీ జనసేన కలిసిపోయినప్పుడు ఒక థర్డ్ ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ ఉంటుందేమో, వాళ్ళు కూడా ఒక వాళ్ళ బలం ఏంటో చూపించుకునే అవకాశం.